ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఏంటంటే, మరో చరిత్రకు సిద్ధం. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మరో DSC నోటిఫికేషన్. మరో DSCకి సిద్ధంగా అండి. ఏపీ యువతకు మంత్రి నారా లోకేష్ పిలుపు. ప్రతి ఏటా DSC అటండి. వినండి వినండి బాగా. ఇది లోకేష్ గారి మాట. ప్రతి ఏటా DSC లోకేష్ గారి మాట. ఇంకో మాట చెప్తాను నేను. ప్రతి ఏటా DSC లోకేష్ గారి నోట ఇదే ఆయన మాట. ఆ ప్రకారమే నవంబర్లో టెట్ పెట్టేశారు, జనవరిలో DSC notification, మార్చిలో DSC పరీక్ష. మరి ఈలోపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే మరి ఏం చేస్తారో జర చెప్పరా అదే సార్, మాకు అర్థం కావట్లేదు. కానీ నిజంగానే చరిత్ర మరి చరిత్ర అనుకోవాలండి. ఎందుకంటే మొన్న DSC చరిత్ర ఎప్పుడు చరిత్రను తిరగరాసిందండి. ఎప్పుడూ కూడా DSC చరిత్రలోనే లేనటువంటి నార్మలైజేషన్ అనేది తీసుకొచ్చి మళ్ళీ జిల్లాకు ఒక్కొక్క పేపర్ పెట్టకుండా నార్మలైజ్, ఇది DSC district selection committee, కానీ నార్మలైజేషన్ అనేది స్టేట్ మొత్తం కలిపి చేసి చాలామంది ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి ఎవరెవరికో ఉద్యోగాలు ఇచ్చేసి దాంట్లో కొన్ని పోస్టులు మరి ఎలా అయిపోయాయో మరి మాకు తెలియదు, ఎలా ఫిల్ చేశారో తెలియకుండా ఇచ్చిన పోస్టులో ఇంకా మిగిలిపోయాయి, దానికి సరి అయిన వ్యక్తులు లేరు అని కొన్ని పోస్టులు మిగిల్చుకుని ఇలా చేశారంటే మన చిన్నబాబుకి చిన్నబాబుకి ఈగో సాటిస్ఫై చేయడానికి మన చంద్రబాబు గారు సపోర్ట్ చేసి ఇలాంటి DSC చరిత్రలో నిలిచిపోతుందండి. మరి మరో DSCకి సిద్ధం అంట. రెండు వేల ఇరవై నాలుగు జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పక్కర్లేదు, అసలు DSC ఏ వేయలేదు, అతను ఒక మహానుభావుడు. రెండు వేల ఇరవై నాలుగులో వేసాడు, దాంట్లో పోస్టులే లేవు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో పాపం ఆశావాహులు ఉంటారు కదండి, వాళ్ళు అప్లై చేశారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫీజు వాళ్ళ ఫీజు మళ్ళీ కట్టక్కర్లేదు రెండు వేల ఇరవై ఐదు DSCకి అన్నారు. ఎందుకంటే ఆ DSC కొనసాగింపుగా వేయలేదు మన చిన్నబాబు గారు, లోకేష్ బాబు గారు. మళ్ళీ అది క్యాన్సిల్ చేసి కొత్త పోస్ట్ కొత్త నోటిఫికేషన్ వేశారు, కొత్త నోటిఫికేషన్ వేశారనమాట. కొత్త నోటిఫికేషన్ వేసినప్పుడు ఏం చేయాలండి? ఆ పో అక్కడ ఫీజు కట్టిన వాళ్ళకి ఇక్కడ చెల్లుబాటు అవ్వాలి కదా. కానీ ఏజ్ బార్ అయిపోయిందని చెప్పి చాలామంది వాళ్ళ ఫీజులు వెనక్కి ఇవ్వలేదు, పాపం ఖర్చులకు లేక మరి వాడుకున్నారో ఏంటో, ఎవరు వాడుకున్నారో మాకు తెలియదు. కానీ మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వాడుకున్నారా లేకపోతే ఇంకెవరు వాడుకున్నారో మరి మాకు తెలియదు. ఇదండి మరి ఈ DSC చరిత్రలోనే ఉండిపోతుంది. ఎన్ని కేసులో పడ్డాయి, ఆయనే చెప్తున్నారు, బోల్డు వంద కేసులు పడ్డాయి అంటే కేసులు పెట్టిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళనే అర్థం అండి వీళ్ళకి. ఎందుకంటే మేము మేము ఓటేసినా కూడా కేసులు పెట్టిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళే అని ఆలోచనతో ఇలా చేశారు. అందుకని ఈ DSC ఖచ్చితంగా చరిత్రలో ఉండి నిలిచిపోతుంది. ఈ బైలింగ్వల్ ఏమైందో తెలియదు, పీఈటీ పోస్టులు పీఈటీ ఎస్ఏ పీఈటీ అలా చేశారు, వాటి గురించి తెలియదు. స్పోర్ట్స్ కోటా అని చెప్పి ఇచ్చారు, అదేంటో తెలియదు.
మీకు తెలిసినట్టు మీరు ఇచ్చుకున్నారు పోస్టులు, మాకు తెలియదు కానీ మీకు తెలుసు. అదే ఏదో చెప్తారు కదా, నాకు తెలుసును అని నీకు తెలుసును అని ఒక ఆవిడ పాడుతుంది. డాడీ నాకు తెలుసును నీకు తెలుసును అన్నట్టే DSC లోకేష్ గారికి మాత్రమే తెలుసును అని మాకు తెలుసును అని చెప్పాల్సి వస్తుంది. ఇదండి.